ఉపవాసముతో ప్రార్థించగా కీడులన్నీయు తొలగిపోవును, కొట్లు ధాన్యముతో నింపును, క్రొత్త పానము త్రాగించును. ప్రార్థనా యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. ఉపవాసముతో ప్రార్థించగా కీడులన్నీయు తొలగిపోవును. ఉపవాసముతో కొట్లు ధాన్యముతో నింపును, క్రొత్త పానము తాగించును. కొట్లు ధాన్యముతో నింపును, క్రొత్త పానము త్రాగించును. ప్రార్థనా యేసుని సందర్శన. చప్పట్లు కూడా ఆమేన్. పరమ తండ్రితో ప్రార్థనా యేసుని పరమ తండ్రితో సంఘముగను ప్రార్థించగా కూడిన చోటు కంపించును. సంఘముగను పరిశుద్ధాత్ముడు దిగివచ్చును, ఆత్మవరములతో నింపును. ఆమేన్. పరిశుద్ధాత్ముడు దిగివచ్చును. చప్పట్లు కొడదాం హుషారుగా. లార్డ్ ఆమేన్. లార్డ్. ప్రార్థనా యేసుని సందర్శన. కొట్టు హుషారుగా చప్పట్లు. మా తండ్రితో సంభాషణ, ప్రార్థన. గ్లోరీ. ఆమేన్. కుటుంబముగా ప్రార్థించగా కొదువ ఏమీ లేకుండును. కుటుంబముగా నువ్వు ప్రార్థన చేయకే చేయాలి కానీ ఐక్యత దానిలో నివసించును, శాశ్వత జీవము అచ్చటుండును. ఐక్యత దానిలో శాశ్వత జీవము అచ్చటుండును. యేసయ్యా, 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 యేసయ్యా. కొట్టు చప్పట్లు, నోరార పిలువు యేసయ్యా. పాడుచుండగా, ప్రార్థిస్తుండగా విస్తారమైన దేవుని కృపాభిషేకం, బలమైన దేవుని అగ్ని అభిషేకం ఈ మొదటి రాత్రి నీ మీదకి వచ్చి నూతన అభిషేకము నీకిచ్చి, నూతన బలము నీకిచ్చి, ప్రతి కీడు, ప్రతి శాపం, ప్రతి తెగులు కొట్టివేసి విజయవంతమైన ఆశీర్వాదకరమైన అనుభవం. ఓ రిబల కరతురలమో శబరమో రిబలరమ శరరదియలమో. Glory, hallelujah. యేసయ్యా, యేసయ్యా, ప్రభువా, నువ్వు ఆయన సింహాసనాన్ని చేరాలి,
ఆయన పాదాలు
తాకాలని కన్నీరు, ఆయన వస్త్రము చెంగును తాకాలి,
మండుచున్న సంఘానికి రావాలి,
అభిషక్తులకు
దైవజనులకు రావాలి.
ప్రార్థనా యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ, ప్రార్థన. నీ కుటుంబంలో పరిస్థితులు మారిపోవాలి, నీ వ్యక్తిగత జీవిత పరిస్థితులు చక్కదిద్దబడాలి, నీ సంఘము దీవించబడాలి, దేశములో మహారక్షణ కలగాలి, కడవరి ఉజ్జీవము రావాలి. ఈ ఉపవాస కోడికల్లో గొప్ప కార్యాలు జరగాలి. ఊర్లోకే రాకూడదని నిషేధించబడిన వ్యక్తి యేసయ్య వస్త్రపు చెంగును చేరుకున్నది. హల్లెలూయా, ఓ హల్లెలూయా. ఈ రాత్రి దేవుని వాక్యాన్ని స్వీకరిస్తావా? అన్నపానముల మాని ఉపవాసముండి దేవుని సన్నిధిలో మోకరిస్తుండగా ప్రభు చూడడా? ఆయన నీ దిక్కు నీకే తిరిగాడు, నీ దగ్గరికే వచ్చాడు, నీ ఎదుట ఉన్నాడు. వదిలి పట్టక ఆయన పాదాలు పట్టుకో, వదిలిపెట్టక నీ ప్రభుని పట్టుకో, వదిలిపెట్టక పట్టుకో, నీ స్థితులు మారుతాయి.
ప్రార్థన ద్వారానే.
ప్రార్థించుచుండగా ఆకాశం తెరవబడింది, ప్రార్థించుచుండగా ఓ కూడి ఉన్న చోట కంపించింది, ప్రార్థించుండగా ముఖ రూపం మారిపోయింది, ప్రార్థిస్తుండగా పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు, ప్రార్థిస్తుండగా అందరి బంధకాలు ఊడిపోయాయి, ఊడిపోయాయి.
ప్రార్థించుచుండగానే, ఏదైనా ప్రార్థించుండగానే, రకరకాల బోధల్లో చెడిపోకుండా, పడిపోకుండా, దేవుని వాక్యం మనకేసిన పునాది, మన ఆత్మీయ తల్లిదండ్రులు వేసిన పునాది విడిచిపెట్టకుండా ఉపవాసాలతో, జాగరణలతో భక్తి చేద్దామా? ఈ 3 దినాలు దేవుని సన్నిధిలో సమయం గడుపుదామా? మన కన్నీరు ప్రభు సింహాసనానికి చేరాలి. ఆయన పాదాలని తాకాలి, ఆయన వస్త్రపు చెంగును తాకాలి. ఎంతమంది రాత్రి వాక్యానుసారంగా దేవుడు నా వైపు చూచేచ్చుగా బతుకుతాను ఈ తీర్మానంలోకి వస్తారు? మీ చేతులు వేస్తారా?